హలో అండి, welcome to shepaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం చేమ ఆకు బడీలు అంటే ఈ కట్లెట్స్ లాంటివి, లేకపోతే మీరు వడియాలు లాంటివి అని కూడా అనొచ్చు అనమాట. చేమ ఆకులతో ఇవి ఎలా తయారు చేయాలో చూద్దామండి. మరి మీరందరూ రెడీనా? అయితే చూసేద్దామండి. దీనికైతే మనకి కావాల్సింది చేమ ఆకులండి. మనకి చేమగడ్డ ఆకులు ఉంటాయి కదా, చేమదుంప ఆకులు, ఆ ఆకులు అయితే కావాలండి మనకు దీనికోసం. వాటినైతే మనం ఏం చేయాలంటే వాటి కొమ్మలన్నీ తీసేసేసి వాటి వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్నాక ఇలా చూపిస్తున్నట్టుగా మీరు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. చాలా తేలిగ్గా కోసేయచ్చు, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి సింపుల్గా అయిపోతుందండి. ఆకే కదండి, సింపుల్గా ఇలా మనం కడుక్కోవడం కూడా చాలా ఈజీ అనమాట. పెద్ద పెద్దగానే ఉంటాయి కాబట్టి ఇలా అయితే మనం కోసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనికైతే మనకు కావాల్సినవి చేమ ఆకులు, ఇలా ఉప్పు, పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి అండి. ప్లస్ మనకి బేసన్ అంటే శనగపిండి కూడా కావాలండి దీనికి. దీనికి ఏం చేయాలంటే మనం ఈ ఆకులు కోసి పెట్టేసుకున్నాం కదండి, అందులో మనం ఈ శనగపిండి వేసేసుకోవాలి. శనగపిండి వేసేసి కలిపేసుకుని బాగా అప్పుడు అందులో మనం ఏం చేయాలంటే మిగిలిన మసాలాలన్నిటి వేసేసుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయి, గరం మసాలా, ఈ ధనియాలు, జీలకర్ర పొడి, ఉప్పు, ప్లస్ కొంచెం వాటర్ కూడా పోసుకుని వీటిని చక్కగా కలిపేసుకోవాలండి. అంటే మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామండి అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం మరీ అంత గట్టిగా అక్కర్లేదు కానీ కొంచెం మనకి ఉండ వచ్చేటట్టుగా కలుపుకోవాలండి. ఓకేనా? అలా ఉండల్లాగా కలుపుకొని ఇప్పుడైతే ఏం చేయాలంటే మనం ఇడ్లీ ప్లేట్లకి ఇలా నూనె రాసుకుని ముందుగా వాటిల్లో ఈ ముద్దను మనం తయారు చేసుకున్నాం చూసారా, ఆ ముద్దనైతే మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇలా ఓవెల్ షేప్లో ఇలా మనం చేసుకుని ఈ ఇడ్లీ పాత్రలో, ఇడ్లీ ప్లేట్లలో అయితే వేసేసుకోవాలండి. వాటిలో ఎన్ని పడతాయో అన్నీ మీరు వేసేసుకోండి. అన్ని ప్లేట్లలో ఇలా వేసేసేసి ఏం చేయాలంటే మీరు దీన్ని స్టీమ్ చేయాలంటే ఆవిరి మీద ఉడకబెట్టాలండి. మనం ఇడ్లీల్ని ఉడకబెట్టినట్టుగా ఆవిరి మీద ఈ ప్లేట్లు అయితే మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసేసి వీటిని ఉడకపెట్టుకోవాలండి. స్టీమ్ చేసుకోవాలన్నమాట ఆవిరి మీద. చూస్తున్నారుగా, ఇలా పెట్టేసేయాలి. శుభ్రంగా ఇవి ఆవిరి మీద చక్కగా ఉడికిపోతాయండి. మీరు కనుక ఇవి పెట్టారంటే శుభ్రంగా ఉడికిపోతాయి ఇవి.
చాలా తేలిగ్గా మన ఇడ్లీలాగానేనండి, ఇడ్లీ కుక్కర్లో పెట్టారంటే శుభ్రంగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన వాటిని తీసైతే పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కళాయి పెట్టుకుని అందులో నూనె వేసుకోండి. నూనె వేసుకుని ఆ నూనె కాగిన తర్వాత మనం తాలింపు అయితే వేసుకోవాలండి దీనికి ఖచ్చితంగా. ముందైతే అది దీనికి తాలింపు ఇలా తాలింపు వేసేసుకోండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు అయితే వేసేసుకోండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. తాలింపు వేసుకున్నాక ఏం చేస్తారంటే మనం ఆల్రెడీ ఆవిరి మీద ఉడకబెట్టి ఉంచుకున్నాం కదండి బడీలని, ఆ బడీలను అయితే మనం వేసేసేసి దీంట్లో బాగా వేయించుకోవాలండి. చూసారా, ఇలా బడీల్ని వేసేసి అందులో మనం వేయించేసుకోవాలి. దాన్ని ముక్కలు కోసి వేయించుకుంటే బాగుంటుందండి. బడీల్ని మన ఆవిరి మీద ఉడకబెట్టిన ఆ బడీల్ని ముక్కలు కోసుకోవాలండి. ముక్కలు కోసుకుని అప్పుడు దీంట్లో వేయాలన్నమాట. చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే బాగుంటుంది. అంత పెద్ద పెద్ద వాటికంటే బాగా వేగుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ముక్కలు చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. అలా ముక్కలు చేసుకుని వేయించుకుంటే అంతే, మీకు రెడీ అయిపోతాయండి. ఈ బడీల్ని మీరు పప్పుతో కానీ, రసంతో కానీ, పులుసుతో కానీ, సాంబార్తో, దేనితోటైనా సరే సైడ్ డిష్గా మీరు దీన్ని తినచ్చండి. లేదంటారా స్నాక్గా, ఈవినింగ్ స్నాక్గా కూడా తినేసేయచ్చండి. అలాగే వడియాలు లేకపోతే కట్లెట్స్ అలా తిన్నట్టుగా ఎంతో టేస్టీగా ఉంటాయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.